ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
తేదీ జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి పౌర్ణమి రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. నూతన ప్రయత్నాలతో తొందరపడవద్దు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మేషరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. వృషభ రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, కాలభైరవాష్టకాన్ని పఠించడం శుభదాయకం. మిథున రాశి. శ్రమ అధికం. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. సన్నిహితులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు అమలు చేస్తారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంతానం నుండి ధనలాభం పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. కన్యారాశి.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. శ్రమ తప్ప ఫలితం ఉండదు. నూతన ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కన్యా రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. తులారాశి. నూతన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా మిత్రుల సాయం పొందుతారు. ఉద్యోగాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఒడిదుడుకులు తొలగుతాయి. తులారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. అరుదైన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. ధనుస్సు రాశి. సమస్యల నుండి బయటపడతారు. ఆప్తులను కలిసి సంతోషంగా గడుపుతారు. వాహన యోగం. సంతానం నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, సూర్యస్తుతిని పఠించడం శుభదాయకం. Makara Rasi. రుణ ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. ఇంటిలో సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి నుండి సహాయం, సహకారాలు పొందుతారు. ధన వస్తు లాభాలు పొందుతారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. పలుకుబడి పెరుగుతుంది. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీనరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.